దేశవ్యాప్తంగా కార్మికులకు నష్టదాయమైన లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి, అంగన్వాడీలకు కనీస వేతనాలు 26,000 అమలు చేయాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి తదితర డిమాండ్ల మీద కార్మిక సంఘాలన్నీ కలిసి ఫిబ్రవరి 12వ తారీఖున జరుగుతున్న సార్వత్రిక సమ్మెలో అంగన్వాడీలు కూడా మన రాష్ట్రంలో భాగస్వాములు అవుతున్నాం. ఆ రోజు సెంటర్లు క్లోజ్ చేస్తామని చెప్పేసి నిన్న డైరెక్టర్ సార్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది సమ్మె నోటీస్తో పాటు. అలానే ఇంకా అనేక అంశాలను కూడా చర్చించడం జరిగింది. ప్రధానంగా డిసెంబరు 25 తర్వాత డిసెంబర్లో కొంతమంది రిటైర్డ్ అయ్యారు. ఆ రిటైర్డ్ అయిన వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్ ఎంత ఇస్తారు ఏమిటనేది నిర్దిష్టంగా లేదు. అందుకని గ్రాట్యుటీ చట్టం అమలు చేస్తామని చెప్పేసి జీవో ఉన్న దాంట్లో నిర్దిష్టమైన గైడ్ లైన్స్ కారణంగా మాట్లాడటం జరిగింది. గ్రాట్యుటీ చట్టం ప్రకారమే రిటైర్డ్ అయిన వాళ్ళందరికీ కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తాము అని చెప్పేసి తెలియజేశారు ఒకటి. రెండోది, ఈరోజు మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా అప్గ్రేడేషన్ చేస్తామని చెప్పేసి జీవో ఇచ్చారు. కానీ ఇంతవరకు మొత్తం అర్హులైన వాళ్ళందరినీ మెయిన్ వర్కర్లుగా మార్చలేదు. ఇంకా చాలా మంది పెండింగ్ లో ఉన్నారు. అందుకని ఇప్పుడు ఎవరైతే మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా అప్గ్రేడేషన్ అయ్యిందో వాళ్ళందరికీ జనవరి నుండి వర్కర్లతో సమానంగా వేతనాలు ఇస్తామని చెప్పేసి తెలియజేశారు. అట్లనే ఇంకా అర్హత ఉండి అప్గ్రేడేషన్ కాని వాళ్ళని కూడా వెంటనే అప్గ్రేడేషన్ చేయడానికి చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేశారు. అట్లనే హెల్పర్ల ప్రమోషన్లో కూడా రాజకీయ జోక్యాలు కొన్ని చోట్ల ఉంటా ఉన్నాయి. అర్హులకి హెల్పర్ల ప్రమోషన్ రాకుండా ఇబ్బందులు పడతా ఉన్నారు. అందుకని అర్హులు ప్రమోషన్లు ఇవ్వటానికి ఎటువంటి రాజకీయ జోక్యాలు లేకుండా నిర్దిష్టమైన గైడ్ లైన్స్ రూపొందిస్తామని చెప్పేసి చాలా సార్లు అడుగుతా ఉన్నాం. దాన్ని కూడా త్వరలో ఇవ్వటానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేశారు. అట్లనే మే నెలలో మొత్తం వేసవి సెలవుల విషయం కానీ 164 సూపర్వైజర్ పోస్టులు ఈ రోజుకి కూడా జడ్జిమెంటు రిజర్వ్ లో ఉన్నందువల్ల ఇవ్వలేకపోతా ఉన్నామని చెప్పేసి తెలియజేశారు. అట్లనే సంక్షేమ పథకాలకు సంబంధించి చాలా చోట్ల సంక్షేమ పథకాలు అమలు కావట్లేదని చెప్పేసి కింద నుంచి చెప్తా ఉన్నారు. కానీ అంగన్వాడీలని ప్రభుత్వ ఉద్యోగులు అనే మాటను తొలగించాము. ఇప్పటికీ ఎవరైతే మున్సిపల్ పట్టణాల్లో ఉన్న వర్కర్లు, అట్లనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హెల్పర్లు, మినీ వర్కర్లు అందరికీ అర్హత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాము అని చెప్పేసి లిస్టులు కూడా చూపించడం జరిగింది. ఇంకా ఎవరైనా అర్హత కలిగి సంక్షేమ పథకాల కన్నా రాకపోతే సంప్రదించాలి అని చెప్పేసి కూడా తెలియజేశారు. అందుకని గవర్నమెంట్ ఉద్యోగం అనే మాటని తొలగించారు. అక్కడ సచివాలయాల్లో మీరు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాము. అందుకని ఏదైనా రేషన్ కార్డుల విషయంలో కానీ, అట్లనే వితంతు పెన్షన్లు పెట్టుకునే విషయంలో కానీ ఇప్పుడు గవర్నమెంట్ కొత్తగా ఇవ్వట్లేదు కాబట్టి అంగన్వాడీలకు కూడా రావట్లేదు అని చెప్పేసి తెలియజేశారు. అందుకని ఏవైనా anganwadi సమస్యలు పరిష్కారం చేయడానికి ఈరోజు ప్రభుత్వం కొన్ని తాత్సారం చేస్తూ ఉంది. ఈ రోజుకి కూడా 2019 నుండి అంగన్వాడీలకు వేతనాలు పెరగలేదు. వేతనాలు పెంచాలి అనేది నిర్దిష్టంగా కోరటం జరిగింది. వేతనాలు పెంపు, అట్లనే మినీ వర్కర్లని పెండింగ్ లో ఉన్న మెయిన్ వర్కర్లుగా మార్చాలని చెప్పేసి, సంక్షేమ పథకాలు రూరల్లో ఉన్న వర్కర్లకు కూడా అమలు చేయాలని చెప్పేసి, అట్లనే కేంద్ర ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఈరోజు కార్మికులకు నష్టదాయకమైన పద్ధతిలో లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. లేబర్ కోడ్లు కనుక అమలు అయితే రాబోయే కాలంలో మొత్తం సమ్మె చేసే హక్కు కానీ, సంఘాలు పెట్టుకునే హక్కు కానీ కోల్పోయే ప్రమాదం ఏర్పడబోతున్నా ఉంది. అందుకని ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా anganwadi సమస్యల పరిష్కారం కోసం ఫిబ్రవరి 12వ తారీఖున దేశవ్యాప్తంగా జరిగే సమ్మెలో అంగన్వాడీలందరూ కూడా సెంటర్లు మూసేసి మండల కేంద్రాల్లో జరిగే నిరసన ప్రదర్శనలో పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. Subbaravamma, AP Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, citu అనుబంధం.